Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే Saturday vlog afternoon వరకే పోస్ట్ చేశాను కదా, ఇది కంటిన్యూ అనమాట. అంటే లంచ్ తర్వాత అనమాట. ఇంకా లంచ్ తర్వాత అయితే గిన్నెలన్నీ దోమేస్తున్నానండి లంచ్ చేసిన తర్వాత. ఎందుకంటే మండే రోజు మా సర్వెంట్ రాదంట చెప్పేసి వెళ్ళింది. ఇంక అందుకోసమే గిన్నెలన్నీ కడిగేసి ఇంకా కిచెన్ ప్లాట్ఫాము గ్యాస్ పొయ్యితో సహా మొత్తం క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా క్లీన్ చేసుకున్న తర్వాత ఏంటంటే ఇంకా బట్టలు ఆరిపోయిన బట్టలు ఉన్నాయి కదా, ఇంకా అవి టీవీ చూసుకుంటూ ఇంకా నేనైతే ఆరిపోయిన బట్టలన్నీ కూడా మెల్లగా కూర్చొని మడత పెట్టేశాను అనమాట. ఇంకా మడత పెట్టిన తర్వాత ఇదిగోండి మా పెద్ద పాప అయితే తనకి మీ సేవలో పని ఉంది కదా ఆధార్ రెన్యువల్ కోసము, ఇంకా మా హస్బెండ్ కూడా మా పెద్ద పాప ఇద్దరు వెళ్ళారండి. వెళ్ళిన తర్వాత ఇంకా చిన్నదేమో ఏదో ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కోసం అన్నట్టు ఇదిగో ఈ కలర్ పేపర్స్ అన్నీ తీసి కూర్చుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నేను ఇల్లు ఊడ్చేస్తున్నానండి. ఎందుకంటే అప్పటికే ఫోర్ అవుతుంది, ఇంకా అందుకోసమే ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను అనమాట. ఇల్లు ఊడ్చేసిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ తిన్నాక నేను తోమిన గిన్నెలు ఉన్నాయి కదా, ఇంకా ఆ గిన్నెలు కూడా మొత్తం మంచిగా డ్రై అయిపోయాయి. డ్రై అయిపోయిన తర్వాత ఇక వాటిని కూడా సర్దేస్తున్నాను. ఇంకా సర్దేసిన తర్వాత మా హస్బెండ్ వాళ్ళు వచ్చేటప్పుడు ఇదిగోండి ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకొచ్చారనమాట. పిల్లల స్నాక్ చిన్నది అడుగుండే, చాలా డేస్ అయింది డాడీ తినేసి అంటే ఇంకా తీసుకొని వచ్చారు. ఇంకా తనే వేయించారండి. అవి వేయించేసేసరికి ఇంకా చిన్న ప్యాకెటే తీసుకొని వచ్చారు. నేనే చిన్నది తీసుకురమ్మని చెప్పాను. ఇంకా అందుకోసమే మా హస్బెండ్ అయితే తినలేదు, నేను పెద్ద పాప ఉన్న చిన్న పాప ముగ్గురం అయితే తినేసాము. తినేసిన తర్వాత ఇదిగోండి ఐస్ క్రీమ్స్ కూడా తెచ్చారనమాట. అందుకే ఐస్ క్రీమ్స్ తెస్తున్నారు అన్నట్టే ఫ్రెంచ్ ఫ్రైస్ కొన్ని తీసుకురమ్మని చెప్పారనమాట, చిన్న ప్యాకెట్. ఇంకా వాళ్ళు ఐస్ క్రీమ్ తింటా ఉంటే ఇంకా నేనేమో నైట్ చపాతీకి పిండి అయితే కలుపుతున్నానండి. ఇంకా కలిపిన తర్వాత పని స్టార్ట్ అయింది. అసలుకైన పని ఏంటంటే ఇది ఒక బెడ్రూమ్లో ఫ్యాన్ అన్నమాట. ఇది పాడైపోయింది, సమ్మర్ కదా, ఇంకా బెడ్రూమ్లో పడుకోవడానికి ఇబ్బంది అవుతుందనేసి ఇంకా మా హస్బెండ్ అయితే ఇప్పేస్తున్నారనమాట. దాన్ని అక్కడ బాగు చేయించడానికి తీసుకెళ్ళాలి. ఇది వచ్చేసి ఏంటంటే నా ఇల్లు మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేశారనమాట మా husband house cleaning. House cleaning అంటే ఒక రెండు బెడ్రూమ్స్లలో కొన్ని మార్చాల్సినవి ఉన్నాయండి, అందుకోసమే ఇంకా అవైతే స్టార్ట్ చేసేసాము. ఇంకా ఫస్ట్ అయితే ఒక బెడ్రూమ్ అయితే, అంటే ఈ బెడ్రూమ్లో దేవుడి రూమ్ అన్నమాట. ఇంక ఈ బెడ్రూమ్లో కొన్ని డబ్బాలు ఉండేవి, అంటే మేము బెంగళూరు నుంచి వచ్చేటప్పుడు పెట్టిన డబ్బాలు అన్నమాట. ఇంకా ఆ డబ్బాలు తీసేసి ఆ డబ్బాల ప్లేస్లో ఇదిగోండి ఈ ఐరన్ది బీరువా అనమాట. ఈ బీరువాని ఆ ప్లేస్లోకి షిఫ్ట్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ నా వల్ల కాలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా పెద్ద పాప ఉన్న మా హస్బెండ్ ఇద్దరు కలిసి ఇంకా దీన్ని, అంటే పిల్లల బెడ్రూమ్లో ఉంటుంది ఇది, ఈ పిల్లల బెడ్రూమ్ నుంచేమో ఇంకొక బెడ్రూమ్లోకి అంటే గెస్ట్ రూమ్లోకి మారుస్తున్నారనమాట దీన్ని.
ఉమ్, జాగ్రత్త. ఓ జీవులు ఆప ఆప అక్కడ తగులుతుంది.
ఇంకా అదే చేస్తున్నారు వీరిద్దరు ఇక్కడ.
డాడీ సైడ్ జరుపుకోవాలి. పడుతుందా? దానిపై ఊగుతుందా చూడు, ఊగుతుంది కదా.
ఊగట్లే. కాదు, ఇప్పుడు దీని ముందు ఏమి ఉండద్దు.
ఆ.
ఆ బుక్స్ ఉన్నాయి కదా, దీని ముందు ఏమి ఉండద్దు.
అంటే
మంచం.
ఆ?
ఇటు జరపాలా?
కాదు, స్పేస్ ఉంటుంది కదా మధ్యలో, డోర్ ఓపెన్ అవ్వాలి.
ఆ. ఆ.
కిందికి పెట్టాలి మంచం.
ఆ.
సరే సరే
ఆ.
ఇంకా అదే రూమ్లో ఇంకా కొన్ని బాక్సెస్ ఉంటే ఇవి ఒక కార్నర్కి అయితే పెట్టేస్తున్నారండి.
ఆ.
ఎందుకంటే నడిచే దారిలో అడ్డు లేకుండా ఒక కార్నర్ ఉంటుంది. ఇంకా ఆ కార్నర్లో అయితే ఒక ఫోర్ ఫైవ్ బాక్సెస్ అయితే పెట్టారు. ఇంకా పెట్టేసిన తర్వాత నేనైతే ఇంకా ఆ బెడ్ కింద అక్కడ యాక్చువల్గా దివాన్ ఉంటుంది అనమాట. ఫస్ట్ ఆ దివాన్ జరిపేసి నెక్స్ట్ బీరువా అయితే తీసుకొచ్చారు. ఇంకా ఆ రూమ్ని అయితే క్లీన్ చేస్తున్నాను. నాకు ఆ రోజు డబల్ కాదండి, త్రిబుల్ అనమాట పని అనేది. ఇంకా అందుకోసమే నెక్స్ట్ వచ్చేసి ఇదిగో ఇదే ఇదే మెయిన్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. ఇందులో ఉండే బీరువానే ఇంకొక రూమ్లో పెట్టింది. ఇంకా బీరువా కింద ప్లేస్ ఉంటుంది కదా, ఇంకా ఈ రూమ్ కూడా క్లీన్ చేస్తున్నాను. ఇదిగో దివాన్ ముందు చెప్పాను కదా, ఇంకా ఆ దివాన్ని దాని ప్లేస్లోకి అయితే పెట్టేస్తున్నారు. ఇంకా పెట్టేసిన తర్వాత యాక్చువల్గా ఇదిగోండి, ఇది ఈ మిర్రర్ ఉంది కదా, ఈ డ్రెస్సింగ్ టేబుల్ చిన్నది, ఇది యాక్చువల్గా మేము బెంగళూరులో కొన్నదండి. అది ఆ రూమ్లోకి షిఫ్ట్ చేసేసాము. ఇంకా షిఫ్ట్ చేసిన తర్వాత బాల్కనీ కూడా ఊడ్చేసి ఇక అందరం ఫ్రెష్ అప్ అయిపోయామని. అప్పటికే చాలా అలసిపోయాను నేనైతే. ఇంకా చిన్న పాపకి రైస్ కావాలంటే, ఎందుకంటే గుత్తొంకాయ కూర ఉంది కదా, వేడివేడిగా రైస్ వండు మమ్మీ అంటే, ఇంకా తన కోసం ఉన్న పిల్లలిద్దరి కోసం రైస్, ఇంకా మా ఇద్దరికైతే చపాతీ అయితే చేసేసానండి. ఇదిగోండి మడత రొట్టె, ఇద్దరికి రెండు రెండు చపాతీలు, ఇంకా వాళ్ళ వరకు అయితే రైసు. ఇంకా వాళ్ళకి ఫస్ట్ పిల్లలకి ఉన్న మా హస్బెండ్కి అయితే పెట్టించేసాను. ఇంకా వాళ్ళైతే టీవీ చూసుకుంటూ తింటున్నారు. ఇల్లు మొత్తం డస్ట్ డస్ట్ అయిపోయిందండి బాబు. ఇంకా వాళ్ళ తర్వాత నేను కూడా డిన్నర్ చేసేసాను. డిన్నర్ చేసిన తర్వాత తెలుసు కదా, మండే రోజు మండే రోజు కాదులేండి, సండే రోజు మా సర్వెంట్ రానని చెప్పింది కదా అన్నట్టు ఇంకా మళ్ళీ గిన్నెలు తోమేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఆ గిన్నెలన్నీ తోమేసి ఇంకా కడిగేసాను. ఈ ఇల్లు ఏదో ఒక్క రూము క్లీన్ చేద్దామని స్టార్ట్ చేసాము. ఆ ఒక్క రూము కాస్త రెండు రూములు, ఆ రెండు రూములు కాస్త బాల్కనీ, ఇవన్నీ అయిపోయేసరికి అసలు మొత్తం డస్ట్లోనే ఉన్నట్టుందండి బాబు. అసలు ఆ క్లీన్ చేసేసరికి అయిపోయింది నాకు.
ఇంకా అవ్వలేదు బ్రో, ఉండు వస్తున్నా.
రెండు రెండు సార్లు ఊడవడాలు, రెండు రెండు సార్లు తుడవడాలు అయిపోయింది. ఇంకా గిన్నెలు కడిగేసాను. గిన్నెలు కడిగేస్తూ ఉంటే ఇంకా మా హస్బెండ్ ఉన్న పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఇది you know game ఉంది కదా, ఇక వీళ్ళిద్దరు వీళ్ళకి బాగా ఇష్టం అన్నమాట ఈ గేము. ఇంకా వాళ్ళ ఫాదర్తో కలిసి వాళ్ళ టైం స్పెండ్ చేస్తున్నారనమాట. ఇంకా నేను కూడా నా పని అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ ఏమో పాన్ కూడా చేసేసారు. ఇదిగో ఫస్ట్ చిన్నదానికి, నెక్ ఫస్ట్ పెద్దదానికి, నెక్స్ట్ చిన్నదానికి. ఇంకా నేను కూడా తినేసాను. ఇక తినేసిన తర్వాత కొంతసేపు అయితే టైం టైం కాదు, నేను టీవీ చూసుకుంటూ టైంని అయితే స్పెండ్ చేసేసాము. ఇవి వచ్చేసి ఏంటంటే బొబ్బరి పప్పు అండి. బొబ్బరి పప్పు ఉంటే కొంచెము అంటే నెక్స్ట్ డే మార్నింగ్కి, సండే మార్నింగ్కి వడలు చేయమని అడిగారనమాట పిల్లలు. ఇంకా అందుకోసమే అదే పప్పు కడుగుతున్నాను అనమాట. ఇదే పడుకునే ముందు పప్పు కడుగుతున్నాను. ఇంకా ఆ రోజు అలసిపోయాం కాబట్టి పప్పు కడిగేసి ఇంకా వెళ్ళేసి పడుకున్నామండి. ఇదే అనమాట మా Saturday afternoon to night vlog అనమాట. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye, take care.